న్యూమోనియా త్వరగా గుర్తిస్తే మందులతో నియంత్రించవచ్చని, నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకంగా మారుతుందని karimnagar మెడికోవర్ ఆసుపత్రి వైద్యులు వెల్లడించారు. ప్రపంచ న్యూమోనియా దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం మెడికోవర్ ఆసుపత్రిలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ చలికాలంలో వచ్చే దగ్గు, జలుబును నిర్లక్ష్యం చేయటం, వాతావరణ కాలుష్యం, ధూమపానం, ఆహారపు అలవాట్ల మార్పు వల్ల లంగ్స్లో వచ్చే ప్రాణాంతకమైన వ్యాధి న్యూమోనియా అన్నారు. ఈ అవగాహన సదస్సులో pulmonologist doctor Ravindrachari, critical care నిపుణులు doctor Upender Reddy, general physician doctor Lokesh, emergency physician doctor Satyanarayana, superintendent doctor Priyanka, marketing managing manager Kota Karunakar, facility manager Tallapalli Harish తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నవంబర్ 12th రోజు వరల్డ్ న్యూమోనియా డేని సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట ఎవ్రీ ఇయర్. సో ఈసారి న్యూమోనియా డేకి స్పెషల్ ఏంటంటే చైల్డ్ సర్వైవల్. అంటే ఈ మధ్యకాలంలో పిల్లలకి ఎక్కువగా న్యూమోనియా వస్తుంది కాబట్టి సో వాటిలో న్యూమోనియాని ఎట్లా మనం తగ్గించుకోవాలి, పిల్లలకి న్యూమోనియా వస్తే ఎట్లా చేయాలి, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం మీద మెయిన్గా మనకి అవగాహన పెంచడానికి అని చెప్పేసి ఈ ఇయర్ వరల్డ్ న్యూమోనియా డేని చైల్డ్ సర్వైవల్ కింద సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. సో మీ అందరికీ తెలుసు, న్యూమోనియా అంటే లంగ్స్లో వచ్చే ఒక ప్రాణాంతకమైన వ్యాధిలాగా అనమాట. అంటే ఎప్పుడైతే పిల్లలకి ముఖ్యంగా less than 5 years age group వాళ్ళకి కానీ, లేదంటే more than 65 years age group వాళ్ళు, వీళ్ళందరూ వల్నరబుల్ పాపులేషన్ అంటాం అనమాట. అంటే వీళ్ళందరికీ కూడా ఊపిరితిత్తులలో వచ్చే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా సీరియస్ అయ్యే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా వాళ్ళకి ఇమ్యూనిటీ అప్పుడప్పుడే పెరిగే దశలో ఉంటుంది, లేకపోతే ముసలి వాళ్ళు తగ్గే దశలో ఉంటుంది. వాళ్ళకి ఇమ్యూనిటీతో పాటుగా కొన్ని రకాల డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లివర్ సంబంధించిన వ్యాధులు కానీ, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ, ఇవన్నీ కూడా ఉండడం వల్ల.
సో చాలామంది పెద్ద వయసుల్లో అంటే ఆల్మోస్ట్ ఒక 50 ఏళ్ళ పైబడి ఆడవారు కానీ మగవారిలో చాలామందికి ఆయాసం వస్తుంది. సో ఆయాసం వస్తే చాలామంది చిన్న ప్రాబ్లమే కదా అనుకుంటారు. సో ఫస్ట్ జ్వరంతో మొదలవుతుంది, జ్వరం దగ్గు జలుబుతో మొదలయ్యి తర్వాత ఆయాసం స్టార్ట్ అవుతుంది. సో ఆయాసంని చాలామంది పట్టించుకోరు. సో అది ముందే గుర్తించుకొని ఆయాసం ఎందుకు వస్తుంది దానికి తగ్గట్టు మీరు డాక్టర్ని సంప్రదించి తగిన రక్త పరీక్షలు, ఛాతీ ఎక్స్రే లాంటివి చేయించుకొని చూసుకుంటే దాన్ని బట్టి మనకి ఏం ప్రాబ్లమో తెలుస్తుంది. సో అదే కాకుండా మనకి టీకాలు, సో వ్యాక్సిన్స్ అంటే పెద్ద వయసులో 50 ఇయర్స్ పైబడిన వాళ్ళలో చాలామంది ఊరికే ఆయాసం, దగ్గు, ఊరికే సర్ది అట్లా వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా మీరు వ్యాక్సిన్స్ తీసుకోవాలి. సో అది ఇయర్కి వన్ టైం ఉంటుంది. కొన్ని రకమైన కొత్త వ్యాక్సిన్స్ వచ్చినాయి, అది మనకి లైఫ్ టైం అంటే మొత్తం మన లైఫ్ టైంలో వన్ టైం తీసుకుంటే సరిపోతుంది. సో అట్లాంటి వెసులుబాటు మనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు డాక్టర్ని సంప్రదించి ఆ టీకాలు అనేది తీసుకుంటే మీకు తరచుగా నిమ్ము అంటే న్యూమోనియా అంటే ఊపిరితిత్తులకు నిమ్ము రాకుండా కూడా మనం అరికట్టవచ్చు. సో మెయిన్గా ఇది ఎందుకు వస్తుంది అనుకుంటే చాలామందికి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. చాలామంది గమనిస్తే చిన్నపిల్లల్లో కానీ.